నవీన్ యాదవ్కి వేస్తే పార్టీ లీడింగ్ ఉన్నాడు కాబట్టి ఆయన వస్తే అన్ని పనులు మనకు అవుతాయని నా అభిప్రాయం.
ఇక్కడేమో నవీన్ యాదవ్, ఆయనకు మేము చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఇక ఆయన మంచోడే పాపం, ఏది చేసినా మంచిగానే చేసిండు, చేయలేదని కాదు.
ఆవిడకి ఓట్లు వేసినా ఆవిడ బయటకు వచ్చి మనకు చేసేది ఏం లేదు.
వీడియో గల్లీ ఇది, రౌడీసు ఇక్కడోళ్ళు కాదు, ఎక్కడోళ్ళు వచ్చి ఈడ కూర్చుంటారు మా దగ్గర. నైట్లో 8-9కి వస్తారు, గ్రూప్ గ్రూప్ వస్తారు, 20 మంది అట్లా. అల్లా ఉల్లా అట్లా ఉర్లుడు, బాక్స్ పెట్టి డ్యాన్స్ చేసుడు, బీర్ తాగుడు, గంజాయి తాగుడు, అవి అన్నీ ఉంటాయి. మేము ఇక్కడ లీడర్స్కి కంప్లైంట్ కూడా చేసినాము.
లేదంటే
గంజాయి తాగుతారు, బీర్లు కోట్లు తాగుతారు, ఎక్కడెక్కడ పొలగొడతారు, పోతారు రోడ్ల మీద. ఆల్రెడీ ఆ ఫొటోస్ కూడా చూపెట్టాం మేము. డయల్ చేస్తే వీళ్ళు ఏమంటారు, వచ్చి 100కి చేయొద్దు, మేము నంబర్ ఇస్తామని ఇస్తారు. ఆ నంబర్ కాల్ చేస్తే రారు. అందరు పరేషాన్, నేనని కాదు, ఈ గల్లీ అంతా పరేషాన్. చెప్పి చెప్పి ఏమైనా చెప్తే పైకి వస్తారు.
10 లక్షలు ఇచ్చి నేను డబ్బులు తీసుకున్నా, మనిషిని చూసి నేను ఓటేస్తాను అంతే.
కానీ చెప్తున్నా, పైసా బాటలు చూపిస్తేనే ఓటు.
ఇప్పుడు నేను అనుకున్నది ఏంటంటే నవీన్ యాదవ్ గారు పార్టీలో లేకపోయినా ఎన్నో చేశాడు.
వీడికి కాంగ్రెస్లో నవీన్ వచ్చినా జరుగుతుంది.
నా నమస్తే.
నమస్తే నమస్తే.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు లీడింగ్లో ఉన్నది కాంగ్రెస్ కదా.
కాంగ్రెస్
టీఆర్ఎస్ ఇంతకుముందు ఇక్కడే ఉండే, ఇక్కడ హైదరాబాద్లో టీఆర్ఎస్ తప్ప కాంగ్రెస్ కానీ ఏ పార్టీ రాలా మొన్న ఎలక్షన్లో. ఓన్లీ ఇక్కడ తెలంగాణలో మొత్తం అన్నీ వేరే వచ్చాయి కానీ తెలంగాణ టీఆర్ఎస్ వచ్చింది. మాకంటే గోపీనాథ్ గారు ఉన్నారు, బాగానే చేసినారు ఆయన. ఇప్పుడు ఆయన చనిపోయారు. ఆయన ఒకప్పుడు పిలిచినప్పుడు పరిచుకుంటూ వచ్చారు ఆయన కూడా. ఇప్పుడు ఆయన లేడు, వాళ్ళ మిస్సెస్ చేసింది. ఇప్పుడు నేను అనుకున్నది ఏంటంటే నవీన్ యాదవ్ గారు పార్టీలో లేకపోయినా ఎన్నో చేశాడు. ఇప్పుడు వేయాల్సింది మాత్రం నవీన్ యాదవ్ గారికి వేయాలి, పార్టీ గురించి పక్కన పెట్టాలి. ఇప్పుడు టీఆర్ఎస్కి వేస్తే ఆమె భార్య బయటకు రాలేదు. నవీన్ యాదవ్కి వేస్తే పార్టీ లీడింగ్ ఉన్నాడు కాబట్టి ఆయన వస్తే అన్ని పనులు మనకు అవుతాయని నా అభిప్రాయం.
అంటే ఈసారి మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా లేకపోతే వ్యక్తిత్వం చూసి ఓటేస్తారా?
లేదు లేదు, మా వ్యక్తిత్వం గురించి, మా నవీన్ అన్న గురించే చేస్తున్నాం. నవీన్ అన్న లేకుండా ఏరే వాళ్ళు నిలబడితే మాత్రం వేయం, నవీన్ అన్న గురించే చేస్తున్నాం.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు, సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి ఓట్లు పడతాయండి. పన్నేగాడు సరే, ఆమె చేయడానికి ఛాన్స్ లేదు, ఏం చేస్తుందండి చెప్పండి. ఆమె ఇప్పుడు ఈయనంటే 10 మందిలో తిరుగుతున్నాడు, 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, 2 పార్టీలు పెట్టినాడు, ఇదైంది. ఇప్పుడు ఈయన వస్తేనే ఏదైనా అభివృద్ధి కార్యక్రమం అవుతాయి ఇక్కడ. ఆమె వస్తే మాత్రం ఏది అవ్వదండి. పార్టీ టీఆర్ఎస్ ఓకే ఒప్పుకుంటాను, కానీ ఆవిడ వస్తే మాత్రం ఇక్కడ మాకు నడవదు. నవీన్ ఎవరైనా వస్తే మాత్రం మా పనులన్నీ అవుతాయి. రేవంత్ రెడ్డి మీద ఉండి ఆయన్ని పక్కన పెట్టండి, ఇక్కడ వచ్చేది మాత్రం కాంగ్రెస్ పార్టీ, కానీ నవీన్ యాదవ్ మాత్రం పక్కా వస్తాడు.
అంటే చాలా దగ్గరలో మేము రేవంత్ రెడ్డి వస్తే కొడతాం, చెప్పులతో కొడతాం, మాకు ఏ పథకం పెట్టలేదు అని అంటున్నారు.
అంటున్నారు. 10 మంది అదే అంటున్నారు, కానీ కొందరు తెలిసిన వాళ్ళు అంటున్నారు, కొందరు తెలియని వాళ్ళు అంటున్నారు అండి. అది మనం చెప్పకూడదు. తెలిసిన వాళ్ళు అనరు, తెలియని వాళ్ళు అంటున్నారు. చాలామందికి రాలేదని అంటున్నారు, వచ్చిన వాళ్ళు చెప్పట్లే. అది
అంటే ఫ్రీ బస్ పెట్టారు, అది అసలు బాగాలేదు, రేట్లు కూడా పెంచారు బస్ టికెట్లకి.
అది మాత్రం ప్రతి ఒక్క లేడీస్ అదే మాట అంటున్నారు, మేము బస్ ఎక్కాలి, బస్సులో సీటు దొరకదు మాకు, ఫ్రీ బస్ ఎందుకు బొక్క మాకు, అదే డబ్బులు ఫ్రీ బస్ వచ్చే డబ్బులు ఎంతో పోతున్నాయి, మేము కూడా ఆటోలో పోతాం కదా అంటున్నారు.
మరి సూపర్ 6 పెట్టారు కదా, ఎంతవరకు వచ్చాయి మీ దాకా?
ఒక్క రూపాయి రాలేదు, ఎవరికి ఒక్క రూపాయి రాలేదు.
రాలేదు.
అది మాత్రం రాలేదు, రాలా రాలా.
సో ఇవన్నీ రాలేదు కదా, ప్రజలు ఎలా ఓట్లు వేస్తాయి అనుకుంటున్నారు?
ఇంకా నీకు చెప్పాలంటే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు మాత్రం సునీతమ్మకే సానుభూతి మాత్రం ఉంది. మాకంటూ పోయినా చనిపోయడం సానుభూతి ఉంది. కానీ ఆవిడకి ఓట్లు వేసినా ఆవిడ బయటకు వచ్చి మనకు చేసేది ఏం లేదు. లీడింగ్ పార్టీ ఇప్పుడు టీఆర్ఎస్, ఇది కాంగ్రెస్ ఉంది.
కాంగ్రెస్
కాంగ్రెస్లో కుర్రోడు, ఆయన 2 సార్లు పోటీ చేశాడు, ఎన్నో లక్షల లక్షలు ఖర్చు పెట్టాడు. ఆయన వస్తేనే ఇక్కడ అభివృద్ధి అవుతుందని నాకు అభిప్రాయం.
నవీన్ యాదవ్ మీద ఒక విమర్శ ఉంది కదా, రౌడీ షీటర్ అని.
రౌడీ షీటర్ అని అదే విమర్శలు అండి, విమర్శలు అండి. ప్రతి ఒక్కరు ఆయన చాలా మంచోడు అండి. కానీ ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంది కథ. ఆయన మాత్రం చాలా మంచోడు. ప్రతి ఒక్కరు పుకార్లు పుట్టిస్తున్నారు అంతే.
అంటే ఇప్పుడు మాగంటి సునీత గారు వెనకాల కేసీఆర్, కేటీఆర్ ఉన్నారు కదా, వాళ్ళని చూసి మీరు ఓటేయచ్చు కదా.
లేదండి, అది మాత్రం జరగదండి, అది జరగదు. కేసీఆర్ కేటీఆర్ ఇప్పుడు ఏం చేశారనుకోండి, ఇప్పుడు 35 సంవత్సరాలు అయిందంటే నేను హైదరాబాద్కి వచ్చి 35 సంవత్సరాల్లో ఇంతవరకు ఒక్క రూపాయి గవర్నమెంట్ ఒక్క రూపాయి, నాకు ముగ్గురు పిల్లలు, మా భార్య చనిపోయి 30 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి రాలే నాకు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఒక్క రూపాయి రాలా. అది
ఈసారి జూబ్లీ ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా, లేకపోతే అభివృద్ధి చేసే నాయకుడికి డబ్బులు వేస్తారా?
32 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి రాలేదు నాకు. ఇంక డబ్బులు 10 లక్షలు ఇచ్చి నేను డబ్బులు తీసుకున్నా, మనిషిని చూసి నేను ఓటేస్తా అంతే. సహా చెప్తా, 5 ఓట్లు
ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ ఇంట్లో? ఎవరికి వేస్తారా 5?
వేయాలంటే ఇప్పుడు వేస్తా. ఇక్కడైతే మాత్రం ఇప్పుడు ఆయనకే, ఆ పిల్లోడికి వేస్తా, అవి నవీన్ యాదవ్కే వేస్తాను. ఇంకెవరికి
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
అన్నా? నాకు తెలిసి 70% వరకు వస్తుంది అన్న. 100కి 70% నవీన్ యాదవ్ పక్క, 30% సునీతమ్మకి వస్తుంది.
అంటే మీరేమో మీ పార్టీని కాదు వ్యక్తిని చూసే ఓటేస్తాం.
నేను వ్యక్తిని చూసి ఓటేస్తున్నానండి. ఈసారి మాత్రం వ్యక్తిని చూసి ఓటేస్తున్నాను. పార్టీ గురించి నేను ఓటేయను, వ్యక్తిని చూసి ఓటేస్తాను.
గవర్నమెంట్ ఎలా ఉన్నా కానీ మాకు నవీన్ యాదవ్ కావాలంటున్నారు.
అంటే నవీన్ యాదవ్ కావాలి మాకు. అర్ధరాత్రి తలుపు కొట్టు హెల్ప్ చేస్తాడు. కానీ ఏ రోజు మనం అడుక్కోవాలి, కానీ ఏ రోజు అడిగినే హెల్ప్ చేస్తాడు. అటు వ్యక్తి ఆయన.
ఎన్నడి.
ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
అదైతే ఇప్పుడు మనం చెప్పలేము, ఏది గెలుస్తుందని మనం చెప్పలేము. ఎందుకంటే రెండు సమానం నడుస్తున్నాయి ఇక.
ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయి అన్నాడు మీ దృష్టిలో?
వీడికి కాంగ్రెస్లో నవీన్ వచ్చినా జరుగుతుంది, ఆమె వస్తే ఇక చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు వరకు అయితే ఇక్కడ టీఆర్ఎస్ అయితే ఏం చేయలేదు, మళ్ళీ కూడా ఇప్పుడు ఈమె కొత్తది కదా, చెప్పలేం.
అంటే వాళ్ళు హస్బెండ్ చనిపోయిన తర్వాత నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడేదానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయంటారు?
ఉన్నాయి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆమెకు కూడా ఉంది, ఈయనకు కూడా ఉన్నది ఛాన్సెస్. 50-50 రెండు సైడ్ నుంచి.
సో నవీన్ యాదవ్ గారి మీద కొంచెం వ్యతిరేకత ఉంది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం పనులు జరగట్లేదు అని.
ఆయన లేడు కదా ఇప్పుడు అయితే అవుతుండు, గెలిచినాక చూస్తే తెలుస్తుంది మనకు. గెలవకముందు ఎవరు వచ్చి చేస్తారు, ఉన్నోళ్ళు చేయలేదు. ఇప్పుడు మా సపోజ్ మా గల్లీ ఉన్నది, వీడియో గల్లీ ఇది, రౌడీసు ఇక్కడోళ్ళు కాదు ఎక్కడోళ్ళు వచ్చి ఈడ కూర్చుంటారు మా దగ్గర. నైట్లో 8-9కి వస్తారు, గ్రూప్ గ్రూప్ వస్తారు, 20 మంది అట్లా. అల్లా ఉల్లా అట్లా ఉర్లుడు, బాక్స్ పెట్టి డ్యాన్స్ చేసుడు, బీర్ తాగుడు, గంజాయి తాగుడు, అవి అన్నీ ఉంటాయి. మేము ఇక్కడ లీడర్స్కి కంప్లైంట్ కూడా చేసినాము, కెమెరాస్ పెట్టిమని. ఏం సమాధానం ఇచ్చారు వాళ్ళు? మీరు పైసలు వసూలు చేయండి పెట్టిస్తాం. అది పైసలు మా దగ్గర ఉంటే మీకెందుకు చెప్తాము మేము,
గవర్నమెంట్ కదా పెట్టాల్సింది,
మీ దగ్గర మా దగ్గర ఉంటే మీకెందుకు చెప్తాము. ప్లస్ పోలీసు వాళ్ళకు కూడా దునియా కంప్లైంట్ పెట్టినాం, వాళ్ళు కూడా అన్కేరు. ఒకవేళ వచ్చినా కానీ ఫోన్ చేస్తే వచ్చినా కానీ వాళ్ళు పోయినాక, ప్లస్ ఆ సైరన్ ఒక్కటి కొట్టుకుంటూ వస్తారు. సైరన్ కొడితే ఎవడన్నా దొంగడు ఉంటాడా, మర్డర్ చేసినోడు ఉంటాడా, ఎవరు ఉండరు. అదొక్కటి రిమార్క్. నైట్లో పెట్రోలింగ్ రండి అన్నం చెప్పినాం, అది లేదు. మళ్ళీ ఇవన్నీ ఎవరు చేయాలి మాకు?
గవర్నమెంట్.
మళ్ళీ ఏ గవర్నమెంట్ చేస్తుంది? కాంగ్రెస్ చేస్తుందా, టీఆర్ఎస్ చేస్తుందా? ఆ సమాధానం కోసమే మేము వెయిటింగ్లో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ నవీన్ యాదవ్ వచ్చినా కానీ ఆయనతో మేము మాట్లాడతాం, ఏమని, మాకు ఇక్కడ కెమెరాస్ పెట్టియండి అన్న, ఓట్లు కాకముందు ఎవరు పెట్టించినా అది టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎవరు పెట్టిస్తారు, మేము వాళ్ళకే ఓటు వేస్తాం. ఎందుకంటే మాకు పని జరగాలి, పని జరగంది మళ్ళీ మేము ఎవరికైనా వేయాలి మేము. అందుకే ఓటు వేయకముందు మాకు పెట్టి చూపెట్టండి, ఇక్కడ రౌడీస్ కూసోకుండా. అందరు పరేషాన్, నేనని కాదు, ఈ గల్లీ అంతా పరేషాన్. చెప్పి చెప్పి ఏమన్నా చెప్తే పైకి వస్తారు. ఇక తాగి ఉంటారు వాళ్ళు, తాగి ఉంటే ఒకవేళ మేము కొట్టినా కానీ పోలీసు వాళ్ళు ఉంటా మా మీద కేసేసి దొబ్బుతారు.
సో ఈ రౌడీ షీట్లు అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు?
అదే ఐడియా లేదు కదా, ఐడియా లేదు మాకు, ఇక్కడ వాళ్ళు కాదు కానీ ఏం
మీరందరూ కలిసి అడగాల్సింది ఒకసారి, మీరు ఒక 10 మంది కలిసి.
అడిగినాము, ఏం అడుగుతాము? అడిగినా కానీ పైకి వస్తారు. ఇక వాళ్ళ దగ్గరికి ఎవరు పోవాలి, ఎవరు చూడాలి మా బాధలు? ఇప్పుడు ఓట్ల కోసం వస్తారు, అడుగుతాం మేము. ఎవరు చేస్తారు ఏంది పెట్టిపోయండి. మేము ఎంత అవుతుంది ఎక్కువ అంటే ఒక 50,000 అవుతుండొచ్చు. ఇక 100కి మేము డయల్ చేస్తాం. డయల్ చేస్తే వీళ్ళు ఏమంటారు, వచ్చి 100కి చేయొద్దు, మేము నంబర్ ఇస్తామని ఇస్తారు. ఆ నంబర్ కాల్ చేస్తే రారు. కనీసం ఇప్పుడు నేను పుట్టి పెరిగింది ఈడనే, పుట్టి పెరిగింది ఈ ఏరియాలోనే.
ఏ పోలీస్ స్టేషన్
కానీ 35 ఇయర్స్ నేను బయట బయట ఆఫీస్ పేట అక్కడిక్కడ ఉన్న రెంట్కి. దాని తర్వాత ఇప్పుడు నాకు వచ్చి ఇక్కడ 7-8 ఇయర్స్ నడుస్తుంది. రౌడీలతో కూడా మాట్లాడినా, వాళ్ళకు అట్టనో ఇట్టనో చేసి కొంతమందికి బంద్ కూడా చేసిన. ఆడికి మొత్తం బంద్ కాలే. ఆల్రెడీ మేము జూబ్లీహిల్స్ ఉండే అప్పుడు జూబ్లీహిల్స్కి కూడా చెప్పినాము, వాళ్ళు పట్టించుకోలేదు అప్పుడు ఎవరు. ఇప్పుడు మధురా నగర్ ఉంది, వాళ్ళకు కూడా చెప్పినాము, వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎవరికి చెప్పాలి మేము మా బాధలు?
ఏ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు?
మధురా నగర్ కూడా ఇచ్చినాం. ఫస్ట్ అయితే జూబ్లీహిల్స్ ఉండే, ఆడ ఇచ్చినాము. ఇప్పుడు మధురా నగర్ ఉంది, అక్కడ కూడా చెప్పినాము. ఆల్రెడీ ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాం మేము. నేను వచ్చిన 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి ఇదే ఉంది. మీరు ఇలా ఎవరికైనా అడగవచ్చు. ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయారు, అప్పుడప్పుడు వస్తారు, నైట్లో గొడవ చేస్తారు. మొన్న మొన్న గంజాయి తాగుతారు, బీర్లు కోట్లు తాగుతారు, ఎక్కడెక్కడ పొలగొడతారు, పోతారు రోడ్ల మీదనే.
ఏం చేస్తున్నారు వాళ్ళు? గంజాయి తాగుతారా లేదంటే
ఆల్రెడీ ఆ ఫొటోస్ కూడా చూపెట్టాం మేము.
న్యూసెన్స్ ఎక్కువ?
ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏమైనా చెప్తే పైకి వస్తారు వాళ్ళు.
సో మీ ఇక్కడ నాయకులు వస్తే రేపు మీరు ఇదే ఎక్కువ అడుగుతారా?
అడుగుతాం మేము. మేమైతే ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి కూడా చెప్పినాం, ఆ మేడం పిలవండి ఇక్కడ. మేము మేడంతో మాట్లాడాలి, వేరే వేరే వాళ్ళతో మాట్లాడితే మాకు ఏం లేదు, ఏమొస్తే ఏం రాదు. మేడం ఏదన్నా చేయాలని. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళాలంటే నవీను, మధ్యలో వాళ్ళకి అడిగితే ఏం లేదు. ప్లస్ పాయింట్ ఇంకా ఏంటంటే ఒకటి సీఎం, ఎమ్మెల్యేలు అంతా మంచి వాళ్ళే ఉన్నారు, వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరికి మేము తప్పు చెప్పం. ఎందుకంటే పైనుంచి ఏదైనా వస్తేనే వీళ్ళు చేస్తారు, ఇక పైనుంచి రాకపోతే చేయరు. ఇక సీఎం అంటాడు బడ్జెట్ లేదు. అరే బడ్జెట్ లేకపోతే నీ పేరు ఖరాబ్ అవుతుంది, కానీ నువ్వు పైన అడుగు, ఇట్లా నా పేరు చెడిపోతుందని పైన అడుగుతూనే కదా అయ్యేది ఏదన్నా. ఇప్పుడు పబ్లిక్ ఏమో నీకు చెప్తారు, సీఎం ఇట్లా చేస్తుండు, చేస్తలేడు, ఆ పని చేస్తలేడు, ఈ పని చేస్తలేడు, అవి 6 పథకాలు ఇచ్చిండు, అది దాంట్లో 2 చేసిండు, 3 చేసిండు. అది మనం పైన అడగాలి. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే నవీన్ కానీ సునీత గారు కానీ వచ్చిర్రు అనుకోండి, ఇక వాళ్ళకి చేయికి బడ్జెట్ అంటేనే వస్తేనే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఆ బడ్జెట్ ఎక్కడికి వెళ్ళి రావాలి? సీఎం నుంచి రావాలి.
మళ్ళీ సీఎం మంచిగా ఉండాలి మెయిన్. ఎమ్మెల్యే తప్పు చెప్తే కాదు అది మనకు. ఇక నిన్న కూడా నవీన్ యాదవ్ పోయిర్రు, చేసిర్రు, మంచిగా చేసిర్రు, గ్రాండ్గా చేసిర్రు. మేము కూడా వెళ్ళినాం ఆల్రెడీ. యాక్చువల్లీ నేను కాంగ్రెస్ వాడిని, నేను ఉన్నా కాంగ్రెస్ వాడిని. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు ఇది వచ్చే సీఎం వల్లనే ఏం చేస్తలేరని ఎమ్మెల్యే మనం పెట్టొద్దు ఏది. ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నారు, గెలిస్తే చేస్తుండొచ్చు,
ఈసారి నవీన్ యాదవ్ గెలుస్తారంటారా?
చెప్పలేం. 50-50
50-50 టకఫా.
టాకాపర్లో ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా మంది తిరిగిర్రు, చాలా మంది తిరిగేసిర్రు ఈ సీఎం వల్ల.
అదే ఇక్కడ చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా గవర్నమెంట్ మీద. సో ఈసారి ఎలక్షన్లో మీరు వ్యక్తిని చూసి ఓటేస్తారా?
ఇప్పుడు ఈ బస్సు పెట్టారు, ఫ్రీ బస్సు ఎందుకు పెట్టారు? సావనిక ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొన్నటి నుంచి సిటీ బస్ తీసి ఊర్లో బస్సు వేసారు. దానికి సెంటర్లో డోర్ ఉంది బస్కి. ఆ బస్సు నిలబడాలంటే లేడీస్ భయపడతారు. నా మిస్సెస్ పోతుంది ఈడికెళ్ళి కొండాపూర్కి పనికి, ఆడ నిలబడాలంటే భయపడుతారు, ఆడ బ్రేక్ కొడితే కింద పడతాము అని. సిటీ బస్ తీసి ఊరు బస్ వేసేది ఎందుకు? అదే నువ్వు ఈ సిటీ బస్ ఎక్కడ వేసినావు అక్కడ వేసుకునేది ఉండే.
బస్ టికెట్లు కూడా రేటు పెంచారు కదా.
రేట్ అయితే వదిలేండి, లేడీస్కి అయితే బాగానే ఉంది ఇది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఒక్కటి చూసుకోరు, బీదోళ్ళనే చూడరు, పైసలోళ్ళని చూడరు. అది కూడా చూడాలి, బీదోళ్ళకు ఏం రేటు పెట్టాలి, పైసలోళ్ళకి ఏం రేటు పెట్టాలి, అది చూసుకోరు. పైసలోడు అదే రేటు తినాలి, బీదోడు అదే రేటు.
ఈసారి ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా లేకపోతే అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తారా?
ఇవాళ రేపు తీసుకుంది ఎవరు ఉన్నారండి? ఎవరు ఉన్నారు తీసుకుంది? ఎవరికైనా కానీ పైసా బాటల్, నేనైతే తాగాను కానీ చెప్తున్నా, పైసా బాటల్ చూపిస్తేనే ఓటు. కానీ ఏ ఎమ్మెల్యే ఎట్లా ఉన్నాడని అది చూస్తలేరు. పైసా బాటలు చూపిస్తే కథం, చలో మేము వేస్తాం అన్నట్టు ఉంది.
అందుకే కదా చాలా మంది నాయకులు అంటున్నారు మీరు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టే మేము ఓటేయట్లేదని.
ఓకే, అది కరెక్టే, డబ్బులతోనే ఉంది. ఇక మనిషి ఎట్లా వస్తున్నాడని చూస్తలేరు, డబ్బులు కావాలి, ఏడికెళ్ళాలి, మందు కావాలి మొగళ్ళకు.
మరి మీరు డబ్బులు మందు తీసుకుంటే అభివృద్ధి పనులు ఎలా చేస్తారు అనుకుంటున్నారు?
ఇక తీసుకున్న తర్వాత ఎవరు చేస్తారండి?
అదే కదా జరుగుతుంది.
వాళ్ళు పెట్టే పైసలు కూడా తీయాలి కదా, అది కూడా ఉంది కదా. వాళ్ళు ఏదైనా పెడతారు పబ్లిక్కి, ఆ పైసలు కూడా మళ్ళీ వాళ్ళకు కూడా వెళ్ళాలి కదా. జీవితంలో అయితే వాళ్ళు పెట్టారు, ఒకవేళ జీవితం పెట్టినా కానీ ఆ పైసలు వాళ్ళకి రావాలి కదా.
అదే కదా ఇప్పుడు గవర్నమెంట్ మీరు అడుగుతున్నారు కదా పనులు చేయలేదని, మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఏం పనులు చేయట్లేదు. మీరు డబ్బులు తీసుకు ఓటేస్తుంటే వాళ్ళు కూడా చేస్తారు.
ఓకే, కరెక్టే, అది కూడా కరెక్టే, ఒప్పుకుంటాం మేము.
ఫైనల్గా చెప్పండి, ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది?
అదైతే 14th వరకు ఏం చెప్పలేము, నవంబర్ 14th వరకు. ఎందుకంటే ఇక్కడ రెండు సమానం నడుస్తున్నాయి.
సమానంగా ఉంది.
ఎక్కువ మాటికి చూస్తే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు కొంతమంది జంప్ అయిపోయారు ఈ సీఎం వల్ల. ఎమ్మెల్యేలు అయితే ఏం తప్పు లేదు, కానీ సీఎం వల్లనే జంప్ అయ్యారు కొంతమంది. అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ జంప్ అయ్యారు.
మాకు పార్టీ ఎలా ఉన్నా మేము వ్యక్తిని చూసి ఓటేస్తామని కొంతమంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
అది కరెక్టే. ఇప్పుడు నేను చెప్తున్నా, అక్కడేమో సునీతది ఏంటంటే ఆమెకు జాలింపు, ఇక్కడేమో నవీన్ యాదవ్, ఆయనకు మేము చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఇక ఆయన మంచోడే పాపం, ఏది చేసినా మంచిగానే చేసిండు, చేయలేదని కాదు. ఆయన ఎమ్మెల్యే ఉండని ఉండకపోని ఆయన రౌడీజం అయితే మేము చూడలేదు. ఎందుకు
కొంతమంది విమర్శిస్తున్నారు కదా రౌడీ అని.
లేదు లేదు, మేమైతే చూడలేదండి కళ్ళతోని. కళ్ళతో చూస్తే చెప్తాం. కళ్ళతో ఇప్పుడు కోర్టుకు పోయినా కళ్ళతో ఎవరు చూసింది దానిదే ఒప్పుకుంటుంది. ఇప్పుడు మేము కళ్ళతో ఏది చూడలే, ఎట్లా చెప్తాము? ఆయనకు పాపం చిన్నప్పటి నుంచి మేము చూసుకుంటూ వస్తున్నాం. వాళ్ళ డాడీ పీరియడ్ నుంచి ఉన్నాం మేము. డాడీ కూడా మేము చూడలేదు, ఆయనకు కూడా మేము చూడలేదు. ఇప్పుడు చూడండి మనం చెప్పలేము.
ఎందుకు కావాలని చేస్తున్నారా?
కానీ ఆయన ఏది చేసి కావాలని ఇదైతే ఆపోజిషనే ఉంటుంది. ఇక ఆలకాలకు ఉంటుంది కదా, ఏదైనా రీమార్క్ వేస్తేనే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది. గెలవాలని ఎవరని చూస్తారు, వీళ్ళు కానీ వాళ్ళు కానీ రీమార్క్ ఒక్కరి మీద ఒక్కరు వేస్తూనే ఉంటారు.
ఈసారి కేటీఆర్ కూడా గెలిచేదానికి అవకాశాలు ఉన్నాయని కొంతమంది అంటున్నారు. గెలిస్తే అభివృద్ధి పనులు చేస్తారంటారా?
ఈ సీఎం వల్ల అయితే నేను చెప్తాను ఛాన్సెస్ ఉన్నాయి. సీఎం ఇట్లనే ఉండి ఏది చేయకపోతే ఛాన్సెస్ ఉన్నాయి. దాని కూడా ఉంది, కేటీఆర్ కూడా.
నెక్స్ట్ 3 years ఉంది కదా, ఈ 3 years ఏదైనా అభివృద్ధి పనులు చేసేదానికి
ఏమో ఇప్పుడైతే చెప్తున్నారు కదా నవీన్ యాదవ్ ఇప్పుడు ఒకవేళ గెలుస్తే పక్కా ఆయన చేస్తాడు. కానీ అది చేయాలంటే కూడా సీఎం పర్మిషన్ కావాలి దానికి.
సపోర్ట్ కావాలి కదా.
కానీ సీఎంఏ బాగాలేడు కదా, ఆయనకే సుధరాంచలేదు.
మరి మీరే అంటున్నారు కదా సీఎం బాగాలేదని, ఓట్లు ఎలా వేస్తారంటున్నారు కాంగ్రెస్కి?
ఈయనకు చూసేస్తారు, నవీన్ యాదవ్ చూసుకుని వేస్తారు.
ఓకే, నవీన్ యాదవ్ చూసి. ఓకే అన్న, thank you.
Welcome.